IVM సంస్థ ఈ వరద బాధితులకి నిత్యావసర వస్తువులు, దుప్పట్లు పంపిణీ చేయటం జరిగింది. ఈ బొబ్బర్లంక గ్రామం గతంలో ఎన్నడూ లేని విధంగా పూర్తిగా వరద ముంపుకు గురైంది. కేవలం 8 ఇళ్ళు తప్ప మిగతా అన్ని ఇళ్ళు కూడా మునిగిపోయిన పరిస్థితి ఏర్పడింది. ఇవాళ ఇక్కడ పేదవాళ్ళందరూ కూడా కట్టుబట్టలతో బయటకు వచ్చిన పరిస్థితి. ఇలాంటి పరిస్థితిలో ఐవీఎం వ్యవస్థాపకుడు సురేష్ గారు ఆయన స్పందించి ఈ రోజున ఈ గ్రామంలో నిత్యావసర వస్తువులు, దుప్పట్లు పంపిణీ చేయటం జరిగింది. వారి సతీమణి రోజా గారు కూడా వచ్చి ఈరోజు కార్యక్రమం నిర్వహించారు. ఎందుకంటే ఇది చాలా పెద్ద విపత్తు. కేవలం ప్రభుత్వం మాత్రమే ఆదుకునే సమయం కాదు ఇది. ప్రత్యేకించి స్వచ్ఛంద సంస్థలు, మానవతా దృక్పథం గల వ్యక్తులు ఇవాళ వరద బాధితులను ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే సమస్తం కోల్పోయారు. ఇక్కడ ఇళ్లల్లోంచి ఏమీ తెచ్చుకోలేని పరిస్థితి ఏర్పడింది. వాళ్ళ ఇంట్లో వాళ్ళ కట్టుబట్టలతో బయటకు వచ్చారు పునరావాస కేంద్రాలకి. సరే, ఇళ్ళలో అంతా కూడా బురద చేరిపోయింది. ఇళ్లలో ఉన్న వస్తువులు అన్నీ కూడా ఎందుకు కూడా పని రాకుండా పోయి, టీవీలు కానివ్వండి, లేకపోతే మంచాలు కానివ్వండి, ఏ ఏ వస్తువు కూడా లేదు. కనీసం టూత్ బ్రష్ లేదు, తల దూకోవటానికి దువ్వెన లేదు, అంటే అన్నీ పోయినాయి. ఇంత దీనావస్థలో ఇవాళ ఇక్కడ ప్రజానీకం ఉన్నప్పుడు వారిని ఆదుకోవటం అన్నది స్వచ్ఛంద సంస్థల యొక్క ప్రథమ కర్తవ్యం. ఆ కర్తవ్యాన్ని ఈ రోజున ఐవీఎం నిర్వహించినందుకు వారికి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. బాధితులందరికీ కూడా నిత్యావసర వస్తువుల్ని, బియ్యాన్ని ఈరోజు అందించే కార్యక్రమం కూడా బొబ్బర్లంకలో ప్రారంభించాం. ఏ అయితే ముంపు గ్రామాలు ఉన్నాయో ఆ ముంపు గ్రామాల్లో అందరికి కూడా 25 కేజీలు బియ్యం, అలాగే బీసీలకి 50 కేజీలు బియ్యం, దాంతోపాటు పప్పు, ఆయిలు, షుగరు ఇవన్నీ కూడా ఇచ్చే కార్యక్రమం ఈ రోజున జరుగుతుంది. ఈ రోజున ఎంత విపత్తు వచ్చినప్పుడు గతంలో ఎన్నడూ లేని విధంగా అధికార యంత్రాంగం పనిచేయటం జరిగింది. దానికి కారణం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. నేను అనేక విపత్తులు అవనిగడ్డ నియోజకవర్గంలో చూశా. కానీ ప్రతి ఉద్యోగి కూడా తన యొక్క విద్యుక్త ధర్మాన్ని మాత్రం సంపూర్ణంగా నెరవేర్చాడు. ఓ పక్కన ఇరిగేషన్ వారు, డ్రైనేజీ వాళ్ళు కరకట్టలను సంరక్షించే ప్రయత్నంలో అహోరాత్రాలు నిమగ్నం అయ్యారు. అలాగే పునరావాస కేంద్రాల్లో ఎప్పుడు కూడా చాలా విమర్శలు ఎదుర్కొనే వాళ్ళం ప్రభుత్వం. కానీ తప్ప చక్కటి భోజనం పెట్టారు, అన్ని వసతులు కల్పించారని చెప్పి ప్రతి ఒక్కరు అంటే దానికి సంతోషం అనిపించింది. దానికి కారణం ఏంటంటే ముఖ్యమంత్రి గారు ముందుగానే జిల్లాకి నిధులు కేటాయించడం, దాంతో సత్వరమే అధికార యంత్రాంగం ఈ పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయడానికి వీలైంది. గతంలో అంటే తహసీల్దారుల మీద తోసేసి మీరు పెట్టండి తర్వాత డబ్బులు ఇస్తామని చెప్పారు. పోయిన వరదల్లో ఖర్చు పెట్టింది ఈ రోజు కూడా ఇచ్చిన పరిస్థితి లేదు. దాంతో ఏమైందంటే వాళ్ళందరూ కూడా ముందుకొచ్చే పరిస్థితి లేకుండా అయిపోయింది. ఇక్కడ ఒక పునరావాస కేంద్రం ఏర్పాటు చేయాలంటే మళ్ళీ అధికారులు అప్పులు తెచ్చి ఏర్పాటు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. పరిస్థితి వచ్చేది గత ప్రభుత్వ హయాంలో. దాంతో వాళ్ళ అప్పులు సొప్పులు చేసి వాళ్ళు తెచ్చిపెట్టిన దానికి మళ్ళీ తిరిగి ప్రభుత్వం ఇచ్చిందంటే ఈరోజు ఇచ్చిన పరిస్థితి లేదు. కానీ ముందుగా చంద్రబాబు గారు గమనించి ఆ ఇబ్బంది రాకుండా నిధులు కేటాయించబట్టి వాళ్ళ అధికారులు కూడా సత్వరమే పునరావాస కేంద్రాలను చాలా పద్ధతిలో నడిపించారు. అందరు అధికారులు కూడా శ్రమించారు. కొంచెం వ్యవసాయ శాఖ విషయంలో ఈ క్రాప్ చేయట్లేదని చెప్పన్నది పైన కూడా నష్టపరిహారానికి ఎటువంటి ఇబ్బంది లేదు. అంచేత ఈ క్రాప్ నుంచి రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. ఈ సందర్భం మనం చేస్తున్నాం. అలాగే బొబ్బర్లంకలో వాణిజ్య పంటలు ఎంత దారుణంగా నష్టపోయారో చెప్పడానికి వీల్లేదు. వాళ్ళ కంద కానీ, అరటి కానీ, పసుపు కానీ అవి కూడా ఎందుకు పనికిరాని విధంగా అయిపోయిన పరిస్థితి ఉంది. అలాగే ఉద్యానవనాన్ని కాపాడాలి.